అవును. అవును.
తల్లితో కూడా కలిపితే. అరవై ఏళ్ళు దాటితే ఓ పెన్షన్ వచ్చేస్తుంది.
హ్మ్. అవును.
ఇన్ని లెక్కలు వేసుకున్నారు వాళ్ళు.
అవును. అదొక నాలుగు వేలు మళ్ళీ. హ్మ్.
ఇన్ని లెక్కలు వేసుకుని వాళ్ళు చూసుకున్నారు.
హ్మ్. హ్మ్.
తీరా చూస్తే ఇందులో చాలా వరకు పోయా.
హ్మ్. నిజంగా అవన్నీ ఇచ్చుంటే jagan కన్నా అద్భుతంగా రొటేషన్ జరిగి జిఎస్టీ ఇంకా బాగా పెరిగేదేమో.
Guarantee guarantee
హ్మ్. అంటే ఇచ్చిన హామీ ప్రకారం ఇచ్చుండుంటే.
అదే సమస్య వచ్చింది ఇక్కడ.
కానీ సార్ ఇది ముందు ముందు ఇంకా జిఎస్టీ వసూళ్ళు అనేవి ఇంకా తగ్గడమే తప్ప పెరగడం ఉండదా? ఒకవేళ ఈ మార్పు ఏమి రాకపోతే, ఇవేమి అమలు కాకపోతే?
అట్లేం ఉండదు. బేసిక్గా ఒక్కోసారి ఇప్పుడు ఫ్లో మారచ్చు. మేబీ ఇప్పుడు అమరావతిలో ఈ కడుతున్నారు కన్స్ట్రక్షన్స్, ఇప్పుడు కొంత రొటేషన్ నడుస్తుంది మనీ.
ఉమ్,
మొన్నటిదాకా రియల్ ఎస్టేట్ కూడా స్తంభించిపోయింది.
ఉమ్,
ఇప్పుడు అక్కడ అమరావతిలో రన్ అవుతుందంటే కృష్ణా గుంటూరులో కొంత రన్ అవ్వచ్చు, విశాఖపట్నంలో రియల్ ఎస్టేట్ రన్ అవ్వడం మిగిలింది.
అవును. ఉమ్,
ఇప్పుడు ఇంకోటి ఏమైందంటే ఈ ఇప్పటిదాకా జిఎస్టీ తగ్గుదలలో ఒకటి కన్స్ట్రక్షన్స్ ఆగిపోయి ఉన్నాయి చాలా వరకు వర్షాల కారణంగా.
అవును, మెయిన్ అది. అవును.
ఇప్పుడు వర్షాలు పోయి చలికాలం వచ్చింది, ఎండాకాలం దాకా కన్స్ట్రక్షన్స్ ఉంటాయి.
ఉమ్, ఉమ్,
కన్స్ట్రక్షన్స్ ఉన్నప్పుడు కూలీలకు పని ఉంటుంది, కూలీలకు పని ఉన్నప్పుడు చేతిలో డబ్బులు రన్ అవుతాయి.
ఉమ్, అవును. అవును.
కాబట్టి జిఎస్టీ పెరగచ్చు ఆ ఆస్పెక్ట్లో మేబీ.
ఉమ్, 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 అప్పుడు పెరిగే ఛాన్స్ అయితే ఉంటుంది.
అది
ప్రస్తుతం అయితే జిఎస్టీ పెరగకపోయినా పెరిగిందని లెక్కలు చూపిస్తుంటున్నారా వీళ్ళు? మొన్న వీళ్ళు రాసింది కానీ ఆరు శాతం పెరిగింది.
అంటే వీళ్ళ వార్తలన్నీ పచ్చి భలే భలే జోకులు ఉంటాయిలేండి. ఇప్పుడు వాళ్ళ పద్నాలుగున్నర లక్షల కోట్ల పని వీళ్ళదేమో దాంట్లో సిఆర్డిఏలో ఎందుకు పెట్టలేదు, లేకపోతే అయ్యేందుకు అయ్యేందుకు లోన్లు కనుపుతారు, అంటే ఏయో మాట్లాడుతూ ఉంటారు వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఫైనాన్షియల్ విషయాల్లో ప్రజలను కన్ఫ్యూజ్ చేయడంలో వీళ్ళు మహాసిద్ధాస్తులు, అందులో డౌటే.
కానీ ఖజానాకైతే నష్టమే కదా, ఒక రకంగా వచ్చే ఆదాయం కోల్పోయినట్టే కదా.
బేసిక్గా ఇప్పుడు అప్పులు ఎందుకు తీసుకుంటున్నారు వీళ్ళు? ఖజానా సక్రమంగా ఉంటే అప్పు తీసుకుంటున్నారంటేనే నీ ఖజానా బాగాలేదని కదా.
అది. అవును, అదే కదా. ఉమ్,
ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందని ఆయనే చెప్తున్నాడు పక్కన, మళ్ళీ నేను సరి చేసేసానని ఒక్కోసారి చెప్తాడు.
ఉమ్, ఉమ్, అవును.
కరెంట్ ఛార్జీలు ట్రూ డౌన్ అయితేనేమో నేను ఆర్థిక వ్యవస్థను బాగు చేశాను, అదే ఛార్జీలు ఎక్కువ ఉన్నాయంటేనేమో విధ్వంసం ఆయన చేశాడు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద భారాలు ఏముంటాయంటే టోల్ గేట్లు ఉంటాయి ఇవన్నీ.
ఉమ్, అదే కదా.
ఒకటి కనీసం ఆ ఫీజు రియంబర్స్మెంట్ ఆరోగ్యశ్రీ డబ్బులు అన్నీ వేస్తే కొంత డబ్బులు రొటేషన్ అవుతాయి, అవి కూడా వేయకపోతే కనుక చాలా నరకం అయిపోతుంది.
ఉమ్, అదే అదే కదా. రైట్.